Welcome to Mouli channel అండి. మనము rasgulla ఏ విధంగా రెడీ చేసుకోవాలో ఒక లీటర్ పాలు తీసుకున్నా, ఒక నిమ్మకాయ తీసుకొని అందులోపల నిమ్మరసాన్ని నాలుగు చుక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఐదు నిమిషాల పాటు పాలను మరిగివ్వాలి. పాలు కొద్ది కొద్దిగా ఈ విధంగా విరిగిపోతాయి. పది నిమిషాల తర్వాత మొత్తం పాలు గడ్డగడ్డలా పెరుగులా రెడీ అవుతుందండి. ఈ విధంగా వాటర్ పైకి వచ్చేసి ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులోపల వడపోసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా కలిపేస్తే మొత్తం వాటర్ కింది భాగానికి వచ్చేస్తాయి. ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని పైకి ఒక ప్లేట్ పెట్టేసి ఏదైనా బరువు ఉన్నది పెట్టేయాలి. నైట్లో పెట్టేసాం కదా మనము ప్రొద్దుట ఈ విధంగా రెడీ అయిందండి పన్నీరు. మొత్తం ఈ విధంగా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. స్మూత్గా కోవా టైప్ వచ్చేస్తుందండి. పది నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా రసగుల్లాలు వస్తాయండి. ఇప్పుడు రౌండ్స్గా బాల్ టైపు ఈ విధంగా వచ్చేస్తుంది. స్మూత్ కూడా ఉందండి, రెడీ అయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాము. చక్కెర ఒక గిన్నెడు, కొన్ని వాటర్ పోసుకుందాం. ఎక్కువ రావద్దు పాకం, కొద్దిగా గోరువెచ్చ మొత్తం చక్కెర అరిగే వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు రసగుల్లాను అందులోపల వేసుకుందాం. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, ఉబ్బుతాయి అవి. ఇప్పుడు మనం రెండు నిమిషాల పాటు ఫుల్ ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇదిగోనండి rasgulla రెడీ అయినాయి.